నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే రమా. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
చాలా బాగున్నాను మేడం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే చెప్పండి మేడం.
అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడాను చక్కగా మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న ఈ అంటే రానున్న బ్యూటిఫుల్ పాజిటివ్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు కానివ్వండి, అవన్నీ కూడా రకరకాల గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ని బేస్ చేసుకుంటూ మనం చెప్పుకుందాం రమా. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఈ పర్టిక్యులర్ ఈ అక్టోబర్ నెలలో మనకి చక్కగా ఫెస్టివల్ సీజన్ అనేది మొదలైపోతుంది.
అవును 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 అవును
ఇంకొక కొద్ది రోజుల్లోనే ఫెస్టివల్ సీజన్ అంటే ఆల్రెడీ మొదలైనప్పటికీ ఈ చక్కగా ఋతు మార్పు కూడా రాబోతోంది. ఈ ఋతు మార్పులో తర్వాత చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం ఈ మన క్లైమేట్లో కూడా చూడడం జరుగుతుంది. ముఖ్యంగా పరిగణనలోకి తీసుకునే ఈ రాసుల యొక్క అంటే ఈ గ్రహాల యొక్క సంచారం ఏంటి అని అంటే గురుగ్రహం యొక్క వక్రీకరణ స్థితి అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుంచి, తర్వాత శనిగ్రహం ఆల్రెడీ ఆ శని భగవానుడు ఆయన వక్రీకరించిన అయినప్పటికీ నక్షత్రం మార్పు అక్టోబర్ నాలుగో తారీఖు జరగబోతోంది. అయితే ఆయన పూర్వభద్ర నక్షత్రం నుంచి శతభిష నక్షత్రానికి వెనక్కి వస్తారు. గురుగ్రహం ఆయన వృషభ రాశిలో వక్రీకరించడం, తర్వాత ఆ రవి యొక్క సంచారం అంటే కన్య నుంచి తులకి వెళ్లే సంచారం, బుధుడి యొక్క సంచారం కన్య నుంచి తులకి, శుక్రుడి యొక్క సంచారం తుల నుంచి వృశ్చికానికి, తర్వాత కుజుడి యొక్క సంచారం ఆ మిథున నుంచి వృశ్చికానికి. అలాగే ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటూ చంద్రగ్రహం యొక్క సంచారం కూడా విశేషంగా ఈసారి ఈ రీడింగ్లో మీ అందరికీ కూడా మీ తన మన ధన కారకులైన చంద్రుడు కూడా మీ మీ నక్షత్రాలకు వచ్చినప్పుడు ఎటువంటి ఆ మార్పు చేర్పులు చేస్తారనేది బ్యాక్గ్రౌండ్లో ఈ ఈ రీసెర్చ్లో చేసి తర్వాత ఈ పాయింట్స్ అనేవి మీకు ఇవ్వబడుతుంది. చక్కగా మనం ఇప్పుడు అన్ని పాయింట్స్ అనేవి చెప్పుకుందాము. చక్కగా మీరు ఎక్కడైతే మీ రాశులకి మీరు చక్కగా పాజ్ చేసి రాసుకుని పెట్టుకోండి. అలాంటి జాగ్రత్తలు ఏదైతే మనం చెప్పుకుంటామో ఆ మీరందరూ కూడా చక్కగా పాటించవచ్చు.
మేడం, వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వారందరికీ కూడాను గత కొద్ది నెలలుగా గనక మనం పరిగణనలో తీసుకుంటే, లేదా మీరందరూ కూడా ఆ డిసెంబర్లో యాన్యువల్ ప్రిడిక్షన్స్ కనుక చూసినట్లయితే, ఆ ఉగాది ప్రిడిక్షన్స్ కనుక చూసినట్లయితే మీకు కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఎలాంటివి? కొన్ని కొన్ని అంతర్గత రహస్యాలు బయటపడతాయి. అది వృత్తిలో కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, రుణ సంబంధిత ఫ్యాక్టర్స్ కానివ్వండి, అటువంటివి మీకు తలెత్తడానికి ఇక్కడ అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అలాంటివి మీరు ఇప్పటికే అనుభవించేసి ఉంటారు, అవన్నీ బయటపడిపోయి ఉంటాయి. అవన్నీ కూడా వాటితో జగుల్లో ఫైటో ఏదో ఒకటి చేసి ఉంటారు. ఇప్పుడు అవన్నీ శాంతించే టైం. కొట్టా కొడదామా చప్పట్లు మరి? Very good. అయితే ఆ ఆరోగ్య సమస్యలన్నీ కూడా మీకు గట్టెక్కించాయని నేను సంపూర్ణంగా నమ్ముతాను. మీకు తలెత్తిన ఆరోగ్య సమస్యలన్నీ కూడా they will be put back to rest. అంటే అవన్నీ కూడా బజ్జుంటాయి, అవన్నీ మళ్ళీ తలెత్తవు, ఇబ్బంది లేదు. రుణ సంబంధిత బాధలు, ఫైనాన్సెస్ ఎక్కడన్నా ఆగిపోయి ఉన్నా కూడా అవన్నీ కూడా బజ్జుంటాయి, తలెత్తవు, ఇబ్బంది లేదు. తర్వాత వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు కూడాను అర్ధాష్టమ శని ఆ యొక్క లాస్ట్ లెగ్లోకి మీరు వచ్చారు. అర్ధాష్టమ శని అంటేనమ్మా, శని ఎప్పుడైతే మన రాశి నుంచి నాలుగో రాశిని చూస్తున్నారో దాన్ని అర్ధాష్టమం అంటాం తల్లి.
ఓకే
అయితే అర్ధాష్టమంలో లాస్ట్ లెగ్లో ఉన్నారు వీళ్ళు. ఇంకొక ఆరు నెలలు వస్తే దాటిపోతారు వీళ్ళు.
ఓకే
ఇక్కడ వీళ్ళు అనుభవించిన ఈ ఈ పీడలు కానివ్వండి, మానసిక వ్యధ కానివ్వండి, శారీరక పీడలు కానివ్వండి, రుణ సంబంధిత బాధలు కానివ్వండి, రుణాలు తీరిక అస్తవ్యస్తం అవ్వడం కానివ్వండి, ఫైనాన్సెస్ స్తంభించడం కానివ్వండి, ఈ ఆరు నెలల్లో రిలీజ్ అయిపోతాయి పోండి,
ఓకే
అన్ని రిలీజ్ అవుతాయి. శని భగవానుడు వెళ్లే ముందు చాలా మంచిగా చేసే వెళ్తారు అందరికీ కూడా, ఏది వదలరు, ఏ ఫ్యాక్టర్ వదలరు ఆయన, అన్ని క్లియర్ చేస్తారు ఆయన. ఆ క్లియర్ చేసే ఆస్పెక్ట్ ఇక్కడ పరిగెట్టిస్తారు ఆయన. సో ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది. పాజిటివ్గా ఉండండి. ఇంట్లో కూడా మీకు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా వృశ్చిక రాశిలో ఉంటే పిల్లల్ని కలవడం, పిల్లల దగ్గరికి వెళ్ళడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం లాంటివి జరుగుతుంది. లేదా పిల్లలు ఇంటికి రావడం, సంపూర్ణంగా చక్కగా అందరూ కూడా కలిసి కుటుంబ సమేతంగా పండగలు జరుపుకోవడం లాంటి వాతావరణాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఆనందానికి ఆకాశమే హద్దు. మీ రాశి వారికి మాత్రం అక్టోబర్లో చాలా బాగుంటుంది. ఫైనాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఏం కావాలి అన్నీ ఉన్నాయి మీకు. అయితే ఇక్కడ ఆ మీకు ఏమవుతుందంటే ఇక్కడ ఆ ఏమన్నా కొంచెం ఎక్కడో ఒక చోట అంతా బాగుందా అనే సంకోచం మీకు వస్తూ ఉంటుంది. అంటే బాగుంటూ కూడా ఈనాళ్ళు బాగాలేదు కదా, మళ్ళీ ఆ సంకోచం రావడంలో తప్పేం లేదు, వస్తుంది. అలాంటిది ఏమైనా వచ్చినప్పుడు మాత్రం యాంగ్జైటీకి మాత్రం అసలు గురవద్దు, నెగటివిటీలోకి మళ్ళీ వెళ్ళొద్దు. నాలుగు నెలలు కొంచెం మానసికంగా కాస్త అనుభవించుంటారు, వద్దు, ఇంకా ఆ పీడొద్దు, ఆ ఆలోచన వద్దు, అంతా బాగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్స్లో ఎవరైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు, లేదా ప్రాపర్టీ కాంట్రాక్టర్స్ కానీ, రోడ్ ప్రాజెక్ట్స్ కానీ, ఈ బిల్డర్స్ కానీ వీళ్ళు ఎవరైనా ఉంటే మీకు డీల్స్ అన్ని కూడా ఇక్కడ ఫైనలైజ్ అవుతాయండి. లోన్స్ ఏమైనా ట్రై చేస్తున్నా మీకు వస్తాయి. Pet paternal properties, maternal properties, ancestral properties ఎవరైనా మీకు వచ్చేవి ఉండి వాళ్ళ సంతోషంతో మీకు ఇచ్చే టైం వచ్చి వాళ్ళ అనుగ్రహాలు మీ యందు కలిగే అవకాశాలు ఉండే టైం ఇది. కాబట్టి ఆ ఇరుక్కుపోయిన ఆ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ కానీ, మెటర్నల్ పెటర్నల్ ప్రాపర్టీస్ కానీ అవన్నీ కూడా మీకు చేజిక్కుతాయి.
ఓకే.
చాలా చక్కగా ఇక్కడ మీరు బాగా స్పీడప్ చేయాలి. మీరు స్పీడప్ చేయకపోతే ఈ నెలన్నర రోజులు అక్టోబర్ ఒకటి నుంచి నవంబర్ పదిహేను ఇరవై తారీఖు వరకు మీరు వేస్ట్ చేసినట్లే సంపూర్ణంగా. సో ఆ రకంగా చేసుకోకుండా మీరు ఎవరినైనా అడగాలనుకున్నా, కూర్చుని మాట్లాడాలనుకున్నా, ఏ నాది కదా ఎందుకు ఇవ్వవని తగువులు అడగండి. ఏదైతే ధర్మబద్ధంగా మీకు రావాలో మీ అమ్మా నాన్నగారిని కానివ్వండి, అత్తగారు మామగారిని కానివ్వండి, చక్కగా కూర్చుని ప్రేమగా అడగండి. శాంతంగా ఇచ్చారా, వాళ్ళు ఇద్దామనుకుని మిమ్మల్ని పిలిచారా అడగమని నేను అనట్లేదు. ఇద్దామనుకుని పిలిస్తే వాళ్ళకి ఆ తలంపు ఉంటే వెళ్ళి తీసుకోండి. అంతేగాని ఏది మన హక్కు కాదండి. వాళ్ళ జాగ్రత్తగా వాళ్ళు సంపాదించి కష్ట కొనుక్కున్నవి వాళ్ళ ప్రేమతో ఇస్తే ఇచ్చినట్టు, అంతవరకే. నమస్తే.